అందరికీ నమస్కారం. telugu voice ఛానల్కి స్వాగతం. ఈనాటి మన కథ వృద్ధాప్యంలో ఒంటరితనం. హాల్లో ఒంటరిగా కుర్చీలో కూర్చున్న చలపతి గారు తన భార్య సుమతిని గుర్తు చేసుకుంటూ భావోద్వేగానికి లోనయ్యారు. ఎందుకంటే నాలుగు సంవత్సరాల క్రితం భార్య సుమతి ఇదే రోజున తనను విడిచి వెళ్ళిపోయింది. ఈ నాలుగు సంవత్సరాల నుండి చలపతి గారు ఒక్కరే ఈ ఇంట్లో ఉంటున్నారు. ఒక్క కొడుకు కూడా తండ్రిని చూడడానికి రాలేదు. కొడుకులను ఇంత పెద్ద చదువులు చదివించి తప్పు చేశానా అనుకునేవారు చలపతి గారు. తల్లి మరణించినప్పుడు పదహైదు రోజుల సెలవు తీసుకుని వచ్చారు. ఆ తర్వాత ఇక తండ్రిని, ఈ ఇంటిని ఎవ్వరూ పట్టించుకోలేదు. సుమతి, నువ్వు ఈ ఇంట్లో ఉన్నప్పుడు ఇల్లు ఎంత కలగా ఉండేది. పిల్లల చిన్నప్పుడు ఇల్లంతా సందడిగా ఉండేది. కానీ ఇప్పుడు పెద్దవారయ్యారు. వాళ్ళ ఉద్యోగ జీవితాల్లో బిజీ అయిపోయారు. ఈ వృద్ధాప్యంలో నువ్వైనా నాకు తోడివ్వలేదు కదా అంటూ భార్యను గుర్తు చేసుకుంటూ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి చలపతి గారికి. రామచంద్రాపురం స్కూల్లో హెడ్ మాస్టర్గా పనిచేస్తూ చలపతి గారు పదవీ విరమణ పొంది ఎనిమిది సంవత్సరాలయ్యింది. భార్య సుమతి, ఇద్దరు కొడుకులు సత్యం, శివం. ఇద్దరు కొడుకులు ఇంజనీరింగ్ చదివి సాఫ్ట్వేర్ కంపెనీలో ముంబైలో ఉద్యోగం చేస్తున్నారు. ఉద్యోగాలొచ్చాక ఇద్దరికీ పెళ్లిళ్ళు చేశారు. ఇద్దరికీ ఒక్కొక్క కొడుకు కూడా ఉన్నాడు. కొడుకులిద్దరూ ఉద్యోగ నిమిత్తం ముంబైలో ఉండవలసి వచ్చేది. కావున భార్యతో కలిసి చలపతి గారు రామచంద్రాపురంలోనే సొంతింట్లో ఉండేవారు. సుమతి చాలా మంచి స్వభావం కలది. భార్యను పువ్వుల్లో పెట్టుకుని చూసుకునే భర్త చలపతి గారు. సుమతి అనారోగ్యం కారణంగా ఇంట్లో ప్రతి పని చేయడానికి పనివాళ్లు ఉండేవారు. కొడుకులంటే తల్లికి పంచప్రాణాలు. పెద్ద పండగలకు ఫోన్ చేసి కోడళ్ళు పిల్లలను తీసుకురండి అనేది. తల్లి అంటే కొడుకులు ప్రేమగానే ఉండేవారు. కావున అన్ని పండుగలు తల్లి తండ్రితో కలిసి జరుపుకునేవారు. ఆరోగ్యం క్షీణించడంతో సుమతి నాలుగు సంవత్సరాల క్రితం మరణించింది. భార్య జ్ఞాపకాలతో చలపతి గారు తన సొంత ఇంట్లోనే ఉండేవారు. ఇంట్లో పనులన్నీ చేయడానికి పనివాళ్లు ఉన్నారు. నెల నెలా వచ్చే పింఛన్ డబ్బులు మరియు తన ఆస్తి ఇలా దేనికి తక్కువ లేకుండా బ్రతకగలరు. తక్కువంటూ ఉందంటే అది కేవలం తమా అనేవారు లేకపోవటం. సుమతి బ్రతికి ఉన్నప్పుడు కొడుకులు కుటుంబంతో తల్లి తండ్రి వద్దకు ఏటా రెండుసార్లు వచ్చేవారు. కానీ సుమతి పోయాక ఊరిలోని తండ్రి దగ్గరకు రావడం తగ్గించేశారు ఇద్దరు కొడుకులు.
గత రెండు సంవత్సరాల నుండి ఒక్కసారి కూడా రాలేదు. ఒక్క కొడుకుకు కూడా తండ్రితో మాట్లాడే సమయమే ఉండదు. ఇద్దరు కొడుకులు తమ జీవితాల్లో చాలా బిజీగా ఉన్నారు. వారు తమ తండ్రితో నెలలో రెండుసార్లు ఫోన్ చేసి మాట్లాడేవారు. కేవలం తండ్రి బాగోగులు అడిగి ఫోన్ పెట్టేసేవారు. చలపతి గారు చాలాసార్లు కొడుకులకు చెప్పారు, మీ అమ్మ నన్ను వదిలి వెళ్ళినప్పటి నుండి ఈ ఇంట్లో ఒంటరిగా ఉండలేకపోతున్నాను. మీ అమ్మ ఉన్నప్పుడు ఎలాగోలా ఇద్దరం ఒకరికి ఒకరం తోడుగా ఉండేవాళ్ళం. కానీ ఇక ఉండలేకపోతున్నాను. మీ ఇద్దరి దగ్గర ఉంటూ మనవళ్లతో కాలం గడుపుతూ వృద్ధాప్యంలో జీవించాలనుకుంటున్నాను అని చాలాసార్లు చెప్పారు. కానీ కొడుకులు చలపతి గారి మాటలు పట్టించుకునేవారు కాదు. ఒక చెవితో విని ఇంకో చెవితో వదిలేసేవారు. ఆ రోజు భార్య సుమతి సంవత్సరికం. హాల్లో ఒంటరిగా కుర్చీలో కూర్చున్న చలపతి గారు తన భార్య సుమతిని గుర్తు చేసుకుంటూ భావోద్వేగానికి లోనయ్యారు. ఎందుకంటే నాలుగు సంవత్సరాల క్రితం భార్య సుమతి ఇదే రోజున తనను విడిచి వెళ్ళిపోయింది. ఈ నాలుగు సంవత్సరముల నుండి చలపతి గారు ఒక్కరే ఈ ఇంట్లో ఉంటున్నారు. ఒక్క కొడుకు కూడా తండ్రిని చూడడానికి రాలేదు. కొడుకులను ఇంత పెద్ద చదువులు చదివించి తప్పు చేశానా అనుకునేవారు చలపతి గారు. తల్లి మరణించినప్పుడు కూడా పదహైదు రోజుల సెలవు తీసుకుని వచ్చారు. ఆ తరువాత ఇక తండ్రిని ఈ ఇంటిని ఎవ్వరూ పట్టించుకోలేదు. సుమతి, నువ్వు ఈ ఇంట్లో ఉన్నప్పుడు ఇల్లు ఎంత కలగా ఉండేది. పిల్లల చిన్నప్పుడు ఇల్లంతా సందడిగా ఉండేది. కానీ ఇప్పుడు పిల్లలు పెద్దవారయ్యారు. వాళ్ళ ఉద్యోగ జీవితాల్లో బిజీ అయిపోయారు. ఈ వృద్ధాప్యంలో నువ్వైనా నాకు తోడివ్వలేదు కదా అంటూ భార్యను గుర్తు చేసుకుంటూ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి చలపతి గారికి. ఇక విశ్రాంతి తీసుకునే సమయం కావడంతో తన గదిలోకి వచ్చి మంచం మీద పడుకున్న చలపతి గారు, వృద్ధాప్యంలో ఒంటరిగా గడపలేకపోతున్నాను. నా కొడుకులకు ఎందుకు ఈ విషయం అర్థం కావడం లేదు? కనీసం రోజుకి ఒక్కసారైనా ఫోన్ చేసి మాట్లాడే సమయం లేదా వీళ్ళ దగ్గర అనుకుంటూ ఇద్దరు కొడుకులకు ఫోన్ చేశారు. ఇద్దరూ ఫోన్ అయితే లిఫ్ట్ చేశారు. కానీ, నాన్నగారు, ఏదైనా ముఖ్యమైన విషయం ఉంటే చెప్పండి, మేము బిజీగా ఉన్నాము, లేదా నేనే తర్వాత ఫోన్ చేస్తాను అని ఇద్దరూ ఫోన్ పెట్టేశారు. చలపతి గారు ఇద్దరు కొడుకుల ఫోన్ కోసం ఎదురు చూస్తూ ఒక వారం గడిచిపోయింది. కొడుకులు ఎవరి నుండి అతనికి ఫోన్ రాలేదు. ఇద్దరి వద్ద తండ్రి కోసం సమయమే లేదు. చలపతి గారు మరలా పది రోజుల తర్వాత మొదటగా ఉదయం ఐదు గంటలకు పెద్ద కొడుకుకు ఫోన్ చేసి, బాబు, ఇప్పుడైతే నువ్వు ఇంట్లోనే ఉంటావు కదా అని ఫోన్ చేశాను. మళ్ళీ కాసేపయ్యాక ఆఫీస్కు వెళ్ళిపోతారు అని ఉదయాన్నే ఫోన్ చేశాను అన్నారు.
అసలు నేను ఎందుకు ఫోన్ చేశానంటే వచ్చే నెలలో దీవాళీ పండగ వస్తుంది కదా, నువ్వు తప్పకుండా కోడలిని మనవడిని తీసుకుని ఇక్కడకు రా. అలాగే మీ అమ్మ మరణించాక నువ్వు అస్సలు రాలేదు అన్నారు చలపతి గారు. అప్పుడు పెద్ద కొడుకు, మీకు చెప్పడమే మర్చిపోయాను, నేను ఇప్పుడు ఉంటున్న సొసైటీలో పెద్ద ఇల్లు కొని వారమయ్యింది. నా సొంత ఇంట్లో మొదటి దీవాళీ జరుపుకోవాలనుకుంటున్నాను, నాకు రావడానికి అవ్వదు అని తండ్రి ఇంకొక మాట మాట్లాడే సమయంలోనే ఫోన్ పెట్టేశాడు. బాబు సత్యం, హలో హలో అంటూ తండ్రి ఓ పెట్టేశాడా అంటూ తను కూడా బాధగా ఫోన్ పెట్టేశాడు. సరే చిన్న కొడుకు శివంకు ఫోన్ చేసి రమ్మంటాను అని చిన్న కొడుకుకు ఫోన్ చేశాడు. హలో బాబు శివం, ఎలా ఉన్నావు? ఉదయం ఐదు గంటలకే ఫోన్ చేయడానికి కారణం, కాసేపయ్యాక నువ్వు ఆఫీస్ వెళ్ళిపోతావు, నీతో మాట్లాడలేకపోతున్నాను, అందుకే ఇంత ఉదయమే ఫోన్ చేశాను. అసలు విషయం ఏమిటంటే వచ్చే నెల దీవాళీ పండుగకు కోడలిని మనవడిని తీసుకుని ఇక్కడికి వచ్చేయి, అందరం కలిసి పండగ జరుపుకుందాం. మీ అమ్మ కూడా ఎప్పుడూ అదే కోరుకునేది కదా అన్నారు. అంతా నిశ్శబ్దంగా విన్న చిన్న కొడుకు, నీకంటే పని పాట లేదు నాన్నా, నాకు పనిలేదనుకున్నావా? ఇంత పొద్దున్నే ఫోన్ చేసి విసిగిస్తున్నావు, పండగ లేదు ఏమీ లేదు, ఫోన్ పెట్టేయ్ అన్నాడు శివం. కొడుకులిద్దరి నుండి ఇటువంటి సమాధానం వచ్చాక మౌనంగా ఫోన్ పెట్టేసి తన మంచం మీద కూర్చుండిపోయారు చలపతిగారు. ఉదయం సమయం కావడంతో వాకింగ్ వెళ్లారు. నా మనవళ్లతో సమయం గడపాలని, కొడుకు కోడలిని చూసుకోవాలని నాకైనా ఉండదా? నా ఇద్దరు కొడుకులు ఒక్కరోజు తండ్రి కోసం సమయాన్ని కేటాయించలేనంత బిజీగా ఉన్నారు అని కోపంతో ఇద్దరు కొడుకులపై అరుస్తూ చలపతిగారు వాకింగ్ చేస్తూ ఒక నిర్ణయం తీసుకున్నారు. కొడుకులు రాము అన్నారు. కొడుకుల వద్ద సమయం లేదు. అయితే ఏమైంది? నా వద్ద సమయం ఉంది కదా, నేను వెళ్ళగలను వాళ్ళ దగ్గరికి అంటూ ఆలోచిస్తూనే అతని కళ్ళల్లో ఒక ఆశతో కూడిన మెరుపు. ఇంటికి తిరిగి వచ్చాక పెద్ద కొడుకుకు మళ్ళీ ఫోన్ చేశాడు. బాబు సత్యం, నీ వద్ద సమయం లేదు, అయినా పర్వాలేదు, నాకు మనవడిని చూడాలని ఉంది. ఈ ముసలి తండ్రి వద్ద ఎటువంటి పని లేదు, చాలా ఖాళీగా ఉన్నాను. నేనే నీ వద్దకు వద్దామనుకుంటున్నాను. సరే నాన్న, లేటెందుకు, వచ్చేయి. కాకపోతే నా కొత్త ఇంట్లో ఇంకా పని జరుగుతుంది, ఇంకా రెండు నెలలు పట్టొచ్చు. నీకు సపరేట్ గది లేదు. ఇదే సొసైటీలోని నా పాత ఇల్లు ఖాళీగానే ఉంది, అక్కడ ఉందువు కాని వచ్చేయన్నాడు.
అక్కడే నీకు రోజువారీ సరుకులు ఉండటానికి కావలసిన అన్ని ఏర్పాట్లు చేస్తాను. నువ్వు వచ్చేటప్పుడు నీతో పాటు పనివాళ్లను తీసుకునిరా. నీకు మందులు ఇవ్వడానికి, వండటానికి ఇక్కడ ఎవ్వరూ ఖాళీగా లేరు అన్నారు పెద్ద కొడుకు. పెద్ద కొడుకు చెప్పిన మాటలు విన్న చలపతి గారు ఏమీ మాట్లాడలేక నిలబడిపోయారు. కొడుకు దగ్గరికి వెళ్ళాక కూడా మనవడు, కొడుకు, కోడలు అందరితో కలిసి ఉండనప్పుడు విడిగానే ఉండవలసి వస్తే ఇక వెళ్ళడమెందుకు? ఇక్కడ సుమతి జ్ఞాపకాలతో కాలం గడపడమే నయం కదా అనుకుంటూ శివం ఉదయం తండ్రి మీద గట్టిగా అరవడం, సత్యం తండ్రితో ఇలా మాట్లాడడంతో చలపతి గారికి ఇద్దరి కొడుకులపైన చాలా కోపం వచ్చింది. ఈసారి అతని కోపం అంత తొందరగా తగ్గేట్టు లేదు. చలపతి గారు కొడుకులకు ఎలాగైనా బుద్ధి చెప్పాలని, వారి తప్పేంటో తెలియచేయాలని నిర్ణయించుకున్నారు. ఇంత పెద్ద చదువులు చదివించి వాళ్ల కాళ్ల మీద వాళ్లను నిలబడేట్టు చేసింది తండ్రిని ఇలా తీసిపారేయడానికేనా? వృద్ధాప్యంలో తండ్రి కొడుకుల వద్దకే కదా చేరాలి. తండ్రిని చూసుకోవటం కొడుకుల బాధ్యత కాదా? ఇలా ఎన్నో ప్రశ్నలు చలపతి గారి చుట్టూ తిరుగుతున్నాయి. తల్లి మరణించాక నాలుగు సంవత్సరాల నుండి ఒక్క కొడుకు నన్ను కలవటానికి రాలేదు. తల్లి తండ్రులు వారి బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించి పిల్లలను వృద్ధిలోకి తీసుకువస్తారు. కానీ పిల్లలు వారి బాధ్యతను నిర్వర్తించే సమయంలో మేము బిజీగా ఉన్నాము అని సాకుతో తల్లి తండ్రిని పట్టించుకోరు. చలపతి గారు పిల్లలకు బుద్ధి చెప్పాలని చేసిన పని ప్రతి తెలుగు ఇంట చర్చనీయాంశమయ్యింది. ఎందుకంటే చలపతి గారు కొడుకుల ఇద్దరి మీద కోర్టులో కేసు వేశారు. ఈ న్యూస్ విన్న ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోయారు. అసలు తండ్రి కొడుకుల మధ్య అంత గొడవలు ఏమి జరిగాయని చలపతి గారు కేసు వేశారు అనుకున్నారు అందరూ. కోర్టుకు హాజరయ్యే రోజు రానే వచ్చింది. ఇద్దరు కొడుకులు తండ్రిని కోర్టు బయట చూసి, ఎంత పని చేశావు నాన్నా, ఇద్దరినీ కోర్టుకు లాగావు, మా పరువేం కావాలి, డబ్బు కావాలంటే అడిగితే పడేస్తాము కదా అన్నారు. ముగ్గురు జడ్జి ముందు హాజరయ్యారు. ఈ కేసు చదివిన జడ్జి కూడా ఆశ్చర్యపోయారు. జడ్జి గారు చలపతి గారిని అడిగారు, మీరు కొడుకుల మీద అసలు ఈ కేసు వేయడానికి కారణమేమిటి? అప్పుడు చలపతి గారు, ఈ వృద్ధాప్యంలో కొడుకుల నుండి దక్కవలసిన నెల నెలా డబ్బు నాకు అందేలా చూడండి అన్నారు చలపతి గారు. అది మీ హక్కు, ఇందులో కోర్టు కేసు వేయవలసిన అవసరం ఏముంది, మీరే వారిని అడగవచ్చు కదా అన్నారు జడ్జిగారు. జడ్జిగారు, నా వద్ద డబ్బుకు కొదువలేదు, కానీ నెల నెలా పదివేలు కొడుకుల నుండి అందేలా చూడండి అన్నారు చలపతి గారు.
అంత డబ్బు ఉండి కూడా కొడుకుల మీద ఆధారపడ్డం ఎందుకు అన్నారు జడ్జిగారు. సార్, నా కొడుకులను కోర్టు బోన్లో ప్రవేశపెట్టండి, మీకే అంతా తెలుస్తుంది అన్నారు చలపతి గారు. కోర్టు బోన్ లోపలికి వచ్చిన ఇద్దరు కొడుకులను, మీ నాన్న మీ నుంచి ప్రతీ నెలా తనకు ఖర్చులకు కావాల్సిన డబ్బును పొందాలనుకుంటున్నారు అన్నారు జడ్జిగారు. ఇద్దరు కొడుకులు తండ్రి వైపు చూశారు. తరువాత జడ్జి వైపు చూస్తూ, జడ్జిగారు, మేము ఒప్పుకుంటున్నాం, నాన్నగారు కోరిన విధంగా డబ్బు ఇస్తాము అన్నారు. ఇంతలో చలపతి గారు, ఇంటికి వచ్చి నా చేతికి డబ్బు ఇవ్వమని చెప్పండి సార్ అన్నారు. అప్పుడు కొడుకులిద్దరూ, జడ్జిగారు, మా వద్ద అంత సమయం ఉండదు కాబట్టి ఆన్లైన్లో పంపిస్తామన్నారు. జడ్జిగారు, నేను నా భార్య పేరు మీద సహాయ కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాను. దానికోసం ఒక సొసైటీ ఏర్పాటు చేశాను. దానికోసం నా కొడుకులిద్దరూ కాంట్రిబ్యూట్ చేయటం వాళ్ళ బాధ్యత. దానికి సంబంధించి నేను ఒక ఫండ్ బాక్స్ ఇంట్లో పెట్టాను. అందువల్ల వీళ్ళు ఇద్దరూ నెల నెలా వచ్చి అందులో స్వయంగా డబ్బు వేయాలి. ఇద్దరికీ ప్రతీ నెల వీలు కాకపోతే మూడు నెలలకోసారి కుటుంబంతో కలిసి వచ్చి అందులో డబ్బు వేయమని చెప్పండి అన్నారు చలపతి గారు. మీ తండ్రి గారు చెప్పింది సబబుగానే ఉంది కాబట్టి మీరు వీలు చేసుకుని మీ బాధ్యతగా వెళ్ళి డబ్బు వేయండి అన్నారు జడ్జిగారు. కేసు అయిపోయిందని అందరూ బయటికి వెళ్ళిపోతుండగా జడ్జిగారు చలపతి గారిని ఆపి, ఏంటయ్యా చలపతి, నాకొక విషయం అర్థం కాలేదు. నీకేమో డబ్బు కొదవలేదు, అలాంటిది కేవలం పదివేల కోసం ఎందుకిలా చేశావు అని అడిగారు. దానికి చలపతి గారు నవ్వుతూ, జడ్జిగారు, ఒక వయసొచ్చాక తల్లి తండ్రి ఏమి కోరుకుంటాం? పిల్లలతో కలిసి ఉండాలని. నా కొడుకులిద్దరూ జీవితమనే పయనంలో ఎంతగా బిజీ అయ్యారంటే నా కొడుకుల ముఖాలు చూడడానికి తహతహలాడిన సమయాలున్నాయి. మనవళ్లతో సమయం గడపటానికి ఎదురు చూశాను, కానీ నా కోరిక తీరలేదు. వృద్ధాప్యంలో తల్లి తండ్రి కడుపున పుట్టిన సంతానం నుండి ఆశించకపోతే ఇంకెవరి నుండి ఆశించాలి? అందుకే ఈ విధంగా అయినా ఇద్దరు కుటుంబాలతో నా ఇంటికి వస్తారని ఆశిస్తున్నాను. అలాగే వాళ్ళ బాధ్యతగా తల్లి కోసం చేపట్టిన సహాయ కార్యక్రమాలలో కొడుకులు పాలు పంచుకుంటారని ఆశిస్తున్నాను అన్నారు చలపతి గారు. వృద్ధాప్య దశలో కొడుకులతో గడపటానికి ఒక తండ్రి పడే ఆరాటం విని జడ్జి గారికి కూడా కళ్ళు చెమర్చాయి. తండ్రి చెప్పింది విన్న కొడుకులిద్దరూ, మమ్మల్ని క్షమించు నాన్నా, సంపాదిస్తున్నామనే వ్యామోహంతో అసలు నీ సంగతే పట్టించుకోలేదు. ఇప్పటి నుండి వీలైనప్పుడల్లా నీ వద్దకు వస్తాము. మా బాధ్యతగా అమ్మ కోసం చేపట్టిన కార్యక్రమాలు దగ్గరుండి చూసుకుంటాము అంటూ తండ్రిని హత్తుకున్నారు.
Telugu voice ప్రేక్షకులకు చిన్న విన్నపం. మీరు ఏ ఊరి నుండి నా కథలను ఆదరిస్తున్నారో మీ పేరుతో పాటు మీ ఊరి పేరు కూడా రాయండి. తద్వారా నా కథలని ఎవరు ఆదరిస్తున్నారో తెలుస్తుంది. ఈ కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ కథ కనుక మీకు నచ్చితే please like, share and subscribe to Telugu voice. మరుసటి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.